Hi friends, welcome to the smart student channel J.R.K. ఈరోజు ఖచ్చితంగా ఈ ఇంపార్టెంట్ చాలా న్యూస్ ఇది. ఎందుకంటే ఎవరైతే ఏపీ పోలీస్ ట్రైనింగ్ సంబంధించి డేట్స్ గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళు చాలామంది అన్న ఏపీ పోలీస్ సంబంధించి డిసెంబర్లో అయితే 100% ట్రైనింగ్ ఉంటుందన్నారు. సో డేట్స్ అనేది ఒకసారి మెన్షన్ చేయండి, సో మాకంటూ మేము ఎప్పుడు ట్రైనింగ్కి వెళ్ళాలో క్లారిటీ ఉంటుంది కదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో చాలామంది నెగిటివ్గా ఇప్పటికీ రెస్పాన్స్ అవుతున్నప్పటికీ సో అది పక్కన పెట్టేసి మనం పాజిటివ్ మాట్లాడుకుందాం కాసేపు. చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పడం జరిగింది, ఏపీ పోలీస్ ట్రైనింగ్ అనేది డిసెంబర్లో పక్కా ఉంటుంది. బట్ కాకపోతే అదేవిధంగా డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా ట్రైనింగ్ అనేది వెళ్ళదు, మ్యాక్సిమం డిసెంబర్ ఫస్ట్లోనే ఉంటుంది. బట్ దాని ఏంటనేది నేను కొంతమంది తెలిసిన వాళ్ళ ఆఫీసర్లని, ట్రైనింగ్ సెంటర్ల దగ్గర వర్క్ చేసే మన వాచ్మెన్ దగ్గర నుంచి అక్కడ ఇన్ఛార్జ్గా ఉండేటువంటి తెలిసిన ఆఫీసర్ల వరకు ఒక 2 డేస్ నేను రెఫర్ చేశాను. బట్ అక్కడ అందిన ప్రకారం 90% మనకి ఏదైతే అవైలబుల్ ఇన్ఫర్మేషన్ ఉందో టెలిగ్రామ్లో అయినా వాట్సాప్లో అయినా మనకి సంబంధించిన గ్రూపుల్లో అయినా ఏ ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉందో సో ఆ ఇన్ఫర్మేషన్ మీదే అందరూ స్ట్రెస్ చేసి చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళిన ఇన్ఫర్మేషన్ అనేది నాకు గ్యాదర్ అవ్వడం జరుగుతుంది. సో చాలామందికి ఏంటి ఆ ఇన్ఫర్మేషన్ అన్నది తెలిసిండొచ్చు, తెలిసిండకపోవచ్చు. బట్ కాకపోతే ప్రతి ఒక్కరికి నేను నా రెస్పాన్సిబిలిటీగా తెలియజేయాలి కాబట్టి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. సరే చూడండి ఒకసారి. ఏపీ పోలీస్ ట్రైనింగ్ అనేది డిసెంబర్లో పక్కా అన్నాను కదా. ఇప్పుడు మనకున్న ఇన్ఫర్మేషన్స్ డిసెంబర్లో ఫస్ట్ వీక్ అంటే 1వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 7వ తేదీ వరకు ఉంటుంది. అదే డిసెంబర్ సెకండ్ వీక్ అంటే 8వ తేదీ నుంచి స్టార్ట్ అయ్యి 16వ తేదీ వరకు ఉంటుంది. సో దాని వరకు పక్కన పెట్టేస్తే సరే 15th అటు ఇటు ఒక డే నేను ప్లస్ చేసుకున్నాను ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఎక్స్పెక్టెడ్ చాలామంది ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో చెప్పారు, అదేవిధంగా చాలామంది వాట్సాప్ గ్రూపుల్లో చెప్పారు, టెలిగ్రామ్ గ్రూపుల్లో అయినా ఆఫీసర్ల దగ్గర నుంచి అయినా 8వ తేదీ నుంచి 15వ తేదీ లోగల ఈ మధ్యలో ట్రైనింగ్ అనేది ఉండడం జరుగుతుందని అన్ని వాట్సాప్ గ్రూపుల్లోనూ అన్ని టెలిగ్రామ్ గ్రూపుల్లోనూ ఇది పాస్ అవుతుంది సర్క్యులేషన్ ఇన్ఫర్మేషన్. ఇది ఎక్కడికి వెళ్ళినా నాకు 70% 80% వరకు ఈ ఇన్ఫర్మేషనే నాకు గ్యాదర్ అవ్వడం జరిగింది. నేను ఎవరికి కాల్ చేసినా ఇదే చెప్పడం జరిగింది. సో ఇది కాసేపు పక్కన పెడదాం. బట్ కానీ పర్టికులర్గా నేను కొద్ది క్లోజ్కి వెళ్ళిపోయి అడిగా అంతే అన్నా, ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా లేదు అవైలబుల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారము యాక్యురేట్గా ఎవరైనా చెప్పగలరా అంటే కొంతమందికి మినీ మైక్రోగా వెళ్ళి అడిగితే నాకు వాళ్ళు ఏమన్నారంటే, చూడు బ్రదర్ ఫస్ట్ వీక్ ఎండింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 డేస్ ఫస్ట్ వీక్లో వదిలేసి ఒక 8 కానీ 9 కానీ ఆ మధ్యలో అటు ఇటు అప్డేట్ వచ్చి 13, 15 ఈ రెండు డేట్లలో ట్రైనింగ్ వెళ్ళే ఛాన్స్ ఉన్నదని 90% ఛాన్స్ ఉంది ఈ డేట్స్లో అయితే అని చెప్పి నాకు చెప్పారు. తర్వాత నేను ఒకటికి 2 సార్లు రెఫర్ చేసిన తర్వాత బట్ ఓవరాల్గా 8వ తేదీ నుంచి 15వ తేదీ మధ్యలో పోతాం. బట్ అప్పటికి ఒక యాక్యురేట్ కోసం నేను ఎంక్వైరీ చేస్తే 13, 15 ఈ 2 డేస్లో మనకు ట్రైనింగ్ అన్నది వెళ్ళడం జరుగుతుందని చెప్పి ఇంటిమేషన్ తెలిసింది. తర్వాత ఎవరైతే నెగిటివ్ కామెంట్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నాను, బ్రదర్, నేను అనవసరంగా ఏదో తమ్నేల్ పెట్టేసి ఏదో ఒక ఇది చెప్పేయాలనే ఉద్దేశంతో నేను వీడియో అన్నది పోస్ట్ చేయడం జరగట్లేదు. సో చాలా ఇంట్రెస్ట్గానే నేను వీడియో చేసి చాలామందితో ఇన్ఫర్మేషన్ నేను కనుక్కున్న తర్వాతే పోస్ట్ చేస్తున్నాను. సో అనవసరంగా ఏదో ఎవరో చెప్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ తెచ్చేసి, ఎందుకంటే నేను మీతో పాటు ట్రైనింగ్కి వెళ్ళాలి కాబట్టి నేను ఎవరిని ప్యానిక్ చేయను. సో చాలామంది ట్రైనింగ్ గురించి మాట్లాడని సిచ్యువేషన్లో కూడా నేను ట్రైనింగ్ గురించి మాట్లాడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో మీరు సపోర్ట్ చేశారు కాబట్టి నేను ఇంతవరకు లైవ్లో అయినా ఎక్కడైనా ప్రతి ఒక్క చోట ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించి ఇక మీదట కూడా మనకి ఏ విధమైన ట్రైనింగ్ అనేది జరుగుతుంది, ట్రైనింగ్లో ఫస్ట్ డే ఎలా ఉంటుంది, సెకండ్ డే ఎలా ఉంటుంది, థర్డ్ డే ఎలా ఉంటుంది అని ఓవరాల్గా అన్ని డేస్ నేను కవర్ చేసి పెడతాను. సో ప్రతి ఒక్కరికి మీకు ఆ ఇన్ఫర్మేషన్ అన్నది అవైలబుల్లో ఉంటుంది. సో నేను ట్రైనింగ్కి వెళ్ళిన ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు డే ఎలా గడుస్తుందో నేను మీకు షూట్ చేసి పెడతాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలాంటి ఫ్రెండ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉంటే, ట్రైనింగ్కి వెళ్తూ ఉంటే మన ఛానల్ రిఫర్ చేయండి. ఎందుకంటే ఒక యాస్పిరెంట్స్ 3-4 ఇయర్స్ కష్టాలు పడ్డే యాస్పిరెంట్స్ ఇన్ఫర్మేషన్ మనకి ఎలాగ ఉపయోగపడిందో వాళ్ళకి అదే విధంగా ఉపయోగపడుతుంది. సో ఇది friends, thank you for watching, thank you for supporting. ఎవరైనా సరే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వాలంటే ఈ యూట్యూబ్ డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను. సో అక్కడ జాయిన్ అవ్వండి. ఫర్దర్ లైవ్కి వచ్చే ముందైనా, అదేవిధంగా నేను వీడియోస్ చేసే ముందైనా అందులో నోటీస్ చేసి లైవ్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.
కసరు కొలమంటారా?